అయ్యో, మీరు ఒకటి మర్చిపోయారండి, అది నా వీడియోని లైక్ చేయడం. అయ్యో, మీరు ఇంకోటి మర్చిపోయారండి, అది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. హలో అండి అందరికీ, welcome to Sam vlogs and cooking. ఈరోజు మన వెయిట్ లాస్ రెసిపీ ఏంటంటే సింపుల్గా క్యారెట్తో డిన్నర్ రెసిపీ ఒకటి చెప్తానండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ రెసిపీని డిన్నర్గా ప్రిఫర్ చేయండి. అలాగే నార్మల్గా తినాలి అనుకునే వాళ్ళు ఈవినింగ్ స్నాక్గా ఈ రెసిపీని ప్రిఫర్ చేయొచ్చు. చాలామంది వెయిట్ లాస్ డైట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ మిస్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది the best recipe అండి. ఒకసారి డిన్నర్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది ఈ జన్మలో అస్సలు మర్చిపోరు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఆ రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక 2 క్యారెట్లను ఇలా నీట్గా పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఈ 2 క్యారెట్ల వెయిట్ 150 గ్రామ్స్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న క్యారెట్లని యాడ్ చేసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకొని క్యారెట్ అని కొంతసేపు కుక్ చేయండి. క్యారెట్లు బాగా ఉడికిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి బాయిల్ చేసుకున్న క్యారెట్లని యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేయండి. ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక 30 గ్రామ్స్ యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక 30 గ్రామ్స్ వీట్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ గోధుమ పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి, ఇంకా వాటర్ ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. దీని కన్సిస్టెన్సీ అనేది చపాతీ ముద్దలాగా ఉండాలండి. ఇట్లా చేత్తో తీసుకుంటే ఉండలు వచ్చే విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం కొంచెంగా పిండిని ఇలా బాల్స్లా చేసుకోవాలి. చేయి మీద వాటర్ ఇట్లా అప్లై చేసుకొని ఇలా పిన్ చేయండి ఫింగర్తో. ఇందుకోసం మనం ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్ని ఫింగర్తో ఇలా చేయి మీద రాసుకొని బాల్ లాగా చేసుకొని ఆ ఫింగర్ని వాటర్లో డిప్ చేసి ఇలా పిన్ చేయండి. జస్ట్ ఇలా చూపించిన విధంగా పిన్ చేస్తే సరిపోతుంది.
ఇలాగే అన్నిటినీ బాల్స్లా చేసుకుంటూ ఇలా పిన్ చేసుకుంటూ పక్కన పెట్టుకోండి. మనం తీసుకుంటున్న ఈ మీల్లో ప్రోటీన్ అనేది 10 గ్రామ్స్ ఉంటుందండి. అలాగే ఫ్యాట్ అనేది 5 గ్రామ్స్ ఉంటుంది. అలాగే కార్బ్స్ 40 గ్రామ్స్ ఉంటాయి. ఫైబర్ అనేది 9 గ్రామ్స్ ఉంటుంది. అంటే మన ఈ టోటల్ మీల్ 300 క్యాలరీస్ మాత్రమే. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు మనం పాటించవలసిన మెయిన్ థింగ్ ఏంటంటే ఎర్లీ డిన్నర్ అండి. వీలైనంత ఎర్లీగా డిన్నర్ అనేది ఫినిష్ చేయాలి. అది మనం నిద్రపోయే ఒక 3 అవర్స్ ముందు మన డిన్నర్ అనేది ఫినిష్ అయ్యేలా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు 7 లోపల డిన్నర్ అనేది చేయడానికి ట్రై చేయండి. పిండి మొత్తం ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మరొక కడాయిలోకి వాటర్ పోసుకోండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఇలా పీసెస్ని ఒక్కొక్కటి యాడ్ చేసుకొని వీటన్నిటిని కొంచెం సేపు బాగా ఉడకనివ్వండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా చెక్ చేసుకొని చూడండి ఉడికాయో లేదో. ఉడికిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ తురిమిన అల్లము, అలాగే మరొక పావు టీ స్పూన్ తురిమిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని 1 మినిట్ వేయించండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు స్ప్రింగ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు వేయించండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ సోయా సాసు, అలాగే మరొక టీ స్పూన్ రెడ్ చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు కలదిప్పండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని 2 to 3 minutes కొంచెం సేపు కుక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలాని కూడా యాడ్ చేసుకొని ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ పీసెస్ని ఇందులో వేసుకొని ఒక 5 to 10 minutes cook చేయండి. స్పైసీనెస్ని ఇష్టపడే వాళ్ళు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, మనం వెయిట్ లాస్ డైట్లో కూడా ఇలా హెల్తీగా క్యారెట్తో ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. రెసిపీ నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వెయిట్ లాస్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక tasty and healthy weight loss రెసిపీతో మరొక వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాము. ఉంటానండి.